హాయ్ అండి. గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నెన్నో అభివృద్ధి పథకాలు ఎంతెంతో చక్కటి చాలా అసలు పరుగులు పెట్టింది అభివృద్ధి అనేది. భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, లేకపోతే నాడు నేడు స్కూల్స్ కావచ్చు, ఇట్లా చెప్పుకుపోతే అనేకం. అన్ని 17 మెడికల్ కాలేజీలో 4 ఆల్రెడీ నాలుగో ఐదో అనుకుంటాను, అవి ఆల్రెడీ ఫంక్షనింగ్ జరుగుతున్నాయి అన్నమాట. అవన్నీ కూడాను అవి వాటి పనులలో అవి ఉండిపోయినాయి. అట్లాగే ఎన్నెన్నో రకాలు చేస్తున్నప్పుడు పనికి మాలిన సలహాదారులను పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏం చేశారో మరి ఏంటో మరి మనకు తెలీదు. భజన చేసేవాళ్ళేమో లేకపోతే ఏంటో తెలియదు. పోనీ ఆయన వినడు అందాము, వినడు అంటే సార్ ఇలా అయితే ఇలా బాగుంటుంది, ఇలా అయితే ఇలా బాగుంటుంది, నయానా భయానా చెప్పి చెప్పి పెట్టాలి. ఎందుకంటే సలహాదారు అంటే ఏంటంటే ఒక తల్లి స్థానంలో ఉండి సలహాలు ఇచ్చే వాళ్ళనే పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ ఇంటిమేసి వాళ్ళకి ఉన్నప్పుడే పెట్టుకుంటారు అన్నమాట. ఆ ఇంటిమేసి కాస్త కూస్త ఉన్నప్పుడు మరి ఎందుకు చెప్పలేదు ఈ సలహాదారులు ఏంటి అనేది మరి మనకి చాలా ఒక ఎప్పుడు కూడాను ఒక సమాధానం లేని ప్రశ్నలాగా మిగిలిపోతుందన్నమాట. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు అన్నాడు ఆయన, ఆ దుష్ట చతుష్టయం, ఆ పేపర్లు, ఆ మీడియా వాళ్ళ మూలంగా మనం చాలా పాడైపోతున్నాము, మనం చాలా నష్టపోతున్నామని. ఆయనకి వచ్చింది ఆ బుర్ర వచ్చింది. ఆ బుర్ర వచ్చినప్పుడు సార్ మీరు అన్నది కరెక్టు, ఇదిగో మనం ఒక 3-4 పేపర్లు మనం కూడా పెట్టుకోవాలి, మనం కూడా డైరెక్ట్గా పెట్టుకున్నాం సాక్షి, అది మనది సాక్షి అనేది ముద్రపడిపోయింది. కానీ ఏంటంటే వాళ్ళకి మిగిలిన వాళ్ళ ఆ ఎల్లో మీడియా అనేది ఆ ముద్ర పడలేదు కదా, చంద్రబాబు గారి ముద్ర కానీ తెలుగుదేశం ముద్ర కానీ వాళ్ళ మీద లేదు. చెప్పటానికి చెప్తారు కానీ ఆ ప్రజల్లోకి ఎలా తీసుకుపోతారంటే అవేవో ఇండివిజువల్గాను వాళ్ళకి వ్యక్తిగతంగాను వాళ్ళు ఏవో న్యూస్లు వేసుకుంటున్నట్టుగాను ఆ ఛానల్స్లో కానీ లేకపోతే ఆ పత్రికలు ఆ ప్రింట్ మీడియా కానీ అనుకుంటారు తప్ప అది నిజంగాను చంద్రబాబు గారికి అని లేకపోతే తెలుగుదేశాన్ని మోసేవి కానీ కనిపించటంలా. మరి ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేకుండాను ఈ సలహాదారులు ఒక్కొక్కడు ఒక్కొక్కడు సార్ కాదు సార్ మనం వాళ్ళు చేసినట్టే మనం చేద్దాం, ఎందుకంటే డైమండ్ని డైమండ్తోనే కట్ చేయాలనే బుద్ధి జ్ఞానం లేదు. ఆయన ఎంతసేపటికి ఆ ముఖ్యమంత్రి గారు ఏం చేసేవాడు, ఆయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా పిల్లలు, నా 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 స్కూళ్ళు గొడవలు అని చెప్పి సరే ఒక 3 సంవత్సరాలు అంటే 2 సంవత్సరాలు కరోనా టైం తీసేస్తే 3 సంవత్సరాల్లో చాలా వాయువేగంగానే చేశాడు ఆయన. కానీ దానికి తగ్గట్టుగా ఈ చక్కగా వీళ్ళు కూడా ఏదైనా చేసి ఒక 4-3 మనకు కూడాను ప్రింట్ మీడియా, మనకు కూడా మీడియా హౌసులు కావాలి. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనకంటూ సొంతగా లేవు, అన్నీ కూడా అరువు తెచ్చుకుని ఆ పక్క రాష్ట్రంలో ఉన్నవే వాళ్లే కూస్తున్నారు, పొద్దున్నుంచి సాయంకాలం వరకు కూతలు పెడుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళకి ధీటుగా మనం కూడా చెయ్యాలి అంటే ఈ మాత్రం ఈ ఒక్క సాక్షి సరిపోదు, సాక్షి అనేది మనది అంతే అని తెలిసిపోయింది కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏది కూడా దాచుకోడు. అప్పుడు ఆ కేసుల్లో కూడాను ఆయన డైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం మూలంగా ఆయన మీద చాలామంది చాలా రకాలుగా కూడాను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే బినామీ పేర్లతో అందరికీ ఉంటాయి, ఆయనకి బినామీ లేదు గినామీ లేదు ఏం లేదు. కానీ ఏంటంటే అట్లాగూ ఈ ఒక నీతి నిజాయితీగా ముక్కుసూటిగా పోవటం వల్ల టెర్రరిస్టు, భూతం, దయ్యం, లేకపోతే ఆర్థిక నేరస్తుడు, ఇట్లాంటి మొదనష్టపు దరిద్రపు గొట్టు మాటలన్నీ కూడాను ఆ మీడియా ద్వారా చెప్పబడినవి అన్నమాట. ప్రజలు కూడా అదే నమ్మారు. కాబట్టి నిజంగా కనుక బుద్ధి జ్ఞానం ఉన్న ఈ సలహాదారులు ఎవరో ఒకళ్ళు సరే, అంతమంది ఒక బ్యాటరీ ఆఫ్ సలహాదారులు మా అడ్వైజర్స్ ఉన్నారు, అంతమంది గుంపులు గుంపులు ఉన్నారు. వాళ్ళల్లో ఒక్కడికి ఒక్కగా ఆ రోజుల్లో సోమయాజులు గారు ఉండేవాళ్ళు. ఆయన చక్కగా అయ్యా కాదు అయ్యా అది కాదు జగన్మోహన్ రెడ్డి గారు, అలా కాదండి ఇలా కాదండి ఇలా అని. ఎందుకంటే ఆ సోమయాజులు గారు తండ్రి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే వైఎస్ఆర్ గారి దగ్గర ఆయన సలహాదారుగా ఉండేవాడు. అఫ్ కోర్స్ నాకు బాగా ఇంటిమేసీ ఉంది ఆ ఫ్యామిలీతో, సోమయాజులు గారు ఫ్యామిలీతో. కాబట్టి ఏంటంటే అట్లాగూ చెప్పి కన్విన్స్ చేయగలిగిన ఒక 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 రకమైన ఒక ఒక ధీమా ఉండాలి, ఒక ఒక రకమైన ఒక తెగింపు తెగువ ఉండాలి. అంతేగాని అమ్మమ్మమ్మ గుమ్మమ్మమ్మ అనుకుంటూను ఏదో నంగి వేషాలు వేసుకుంటూ ఏదో అయిందా మీటింగ్ పెట్టామా అయిందా ఏదో పిచ్చివాగుడు 4 మైకుల్లో 4 టేబుల్స్లో రౌండ్ టేబుల్లో మాట్లాడుకున్నామంటే అవదు. కాబట్టి ఏంటంటే ఆ మీడియాలో ఏదో పెట్టి ఎవడో మనకు తెలిసిన వాడో ఎవడో ఉంటాడు. ఇప్పుడు ఇంతమంది మనం ఒత్తిగా మనం అన్ని అంత వృధా చేయకూడదు, మనం ఆ డబ్బులు వృధా చేయకూడదు, ఈ వృధా చేయకూడదు అని చేసి వచ్చిందేంటి? ఇంతకీ ఏమీ లేదు అక్కడ. తీరా పనిచేసి నాశనం అయిపోయి మొత్తం చెడ్డ పేరు తెచ్చుకోవటం అయిపోయింది వైఎస్ఆర్సీ ప్రభుత్వ వైఎస్ఆర్సీపీకి. కాబట్టి వీళ్ళు ఒక్కరోజు కూడా ఒక నలుగురు మనుషుల్ని పట్టుకుని, గట్టి మనుషుల్ని పట్టుకుని, డబ్బులున్న వాళ్ళు బొచ్చెడంతమంది ఉంటారు, ఏదో అట్టా అట్లాగూ చేసి చేయకుండా ఏదో గవర్నమెంట్ ఏదో కాస్తో కూస్తో కాస్త వాళ్ళకి చేయగలిగినంత చేసి న్యాయం ధర్మం చట్టం ప్రకారం చేసి వాళ్ళకేదో చక్కగా కాస్త ఒక రకమైన ఒక సపోర్టివ్గా ఉంటే వాళ్ళు ఒక మీడియా పెట్టేవాళ్ళు, వేరే వాళ్ళ పేర్లతో వేరే వేరే వాళ్ళు ఎవరో పెట్టుకునేవాళ్ళు. ఇవాళ శుభ్రంగా అసలు ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ కళ్ళు తెరుచుకుని కాస్త ఇప్పటికైనా సరే ఎవడన్నా ఉంటే అట్లాంటి వాడేమన్నా మీడియాలు 1 2 3 4 ఈ 5 సంవత్సరాల్లో ఒక 2 3 మీడియా హౌసులు కనుక ఒక బినామీగా అంటే ఒక ఇండైరెక్ట్గా వైఎస్ఆర్సీపీని సమర్థించేవి కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ చేసిన మంచి పనులు కావచ్చు, ఇట్లాంటివన్నీ నిజాలన్నీ బయటకు వస్తే జనాలు బాగా కాస్త బుద్ధి ఎరిగి వాళ్ళకి శుభ్రంగా అర్థమవుతుంది. లేకపోతే ఇట్టా చచ్చిన పేనులాగా లాగా కుక్కిన పేనుల్లాగా చచ్చిన పాముల్లాగా పడి ఉండాల్సిందే. రాబోయే కాలంలో ఇంకా ఎక్కువైపోతాయి వీళ్ళ ఆగడాలు తప్ప ఇంకా జరిగేది ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకుని వాడో వీడో ఎవడో ఒకడు ఉంటాడు, ఎవడో దురద పుట్టిన వాడు ఉంటాడు, బిజినెస్ చెయ్యాలి అని లేకపోతే అది చెయ్యాలని అట్లాంటి వాడిని పట్టుకుని ఎంతో పెద్ద ఎప్పుడు వందల కోట్లు ఉంటూ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఏదో కాస్త ఖర్చు పెట్టుకుని ఒక ప్రింట్ మీడియా జాగ్రత్తగా, లేకపోతే ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఒకటి పెట్టుకుని ఒక ఆంధ్రప్రదేశ్లో అంటూ ఆంధ్రప్రదేశ్ కంటూ సొంత మీడియా హౌస్లు పెట్టుకుంటే ఇప్పటికైనా మంచిది. కాస్త బుద్ధి జ్ఞానం కలిగి ఉండి శుభ్రంగా ఆ సలహాదారులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, లేకపోతే ఆయనకి దగ్గరగా ఉన్నవాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు కొంచెం కాస్త ఆయనకి మంచి సలహాలు ఇచ్చి మంచి ఉపదేశం చేస్తే ఇప్పటికైనా. అంతేగాని ఓ ఇక్కడ అక్కడ కూర్చుని నేను అది చేస్తున్నాను, హోంవర్క్ చేస్తున్నాను, నిజంగా వీటన్నిటికీ చాలా హోంవర్క్ చేయాలి. అందుకే ఆయన బయటికి ఎక్కువ రాలేకపోయాడు, అది నిజమే. కానీ ఇవన్నీ ఎవరికి తెలియదు కదా. ఆయన బయటికి రాలా, పరదాల మనిషి, పరదాలు కట్టుకున్నాడు, పరదాలు కట్టుకున్నాడు అని మీడియా గొగ్గోలు పెట్టింది. నిజమే కావాలని జనాలు అనుకున్నారు. అంతేగాని వాళ్ళకి ఎంత చేశాడు అతను అనేది వాళ్ళకి అసలు సోయి సురుణ ఏమీ లేదనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకుని సలహాదారులు సోకాళ్ళు ఈ దగ్గరున్న మనుషులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కూర్చుని ఈ మధ్యకాలంలో అంతే అది కూడా ఒకటి కరెక్షన్ చేసుకోవాలన్నమాట. ఏంటంటే మనము ఒక పెద్ద పొరపాటో చిన్న పొరపాటో జరిగితే రెక్టిఫికేషన్ చేసుకోవటానికి ఒక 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 తెగువ ఉండాలన్నమాట. ఒకటి ఎక్కడ తప్పు చేసామంటే తప్పు ఏమీ చేయలేదు, మీడియా లేకపోవటమే తప్పు. ఇప్పటికైనా బుద్ధి ఎరిగి కాస్త కామన్ సెన్స్ ఇంగిత జ్ఞానంతో ఆలోచిస్తే అన్నీ అర్థమైపోతాయి. కాబట్టి ఇంకొక మంచి మీడియా కోసము అట్లాంటివి రావటానికి కొంత తెగువ చూపిస్తే చాలా మంచిదని నా అభిప్రాయం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.